జిందాబాద్ జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని.
లాలీ మున్సిపల్ కార్మికుల ఐక్యత, లాలీ మున్సిపల్ కార్మికుల ఐక్యత, లాలీ మున్సిపల్ కార్మికుల ఐక్యత. కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000. జగన్ గారు ఇచ్చిన హామీలు, జగన్ గారు ఇచ్చిన హామీలు, జగన్ గారు ఇచ్చిన హామీలు, జగన్ గారు ఇచ్చిన హామీలు. లాలీ మున్సిపల్ కార్మికుల ఐక్యత. We want, we want, we want, we want.
Mandapeta municipality పారిశుద్ధ కార్మికులందరూ కూడానే మరి 8వ రోజున సమ్మెలో కొనసాగుతుంది. మరి రోజు 8 రోజులు అవుతున్నా సరే మరి ఏ సమస్య కూడా పరిష్కరించలేదు. తక్షణమే మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. మా న్యాయమైన డిమాండ్స్ మేమే గొంతమ్మ కోరికలు కోరట్లేదు. మా న్యాయమైన డిమాండ్స్ ఏదైతే ఉందో అదే మేము అడుగుతున్నాం. సమాన పనికి సమాన వేతనం 26,000 ఇవ్వాలి. మరి సర్వీస్ చేసిన వాళ్ళందరూ కూడా పర్మనెంట్ చేయాలి ఈ కోరుతూ మరి ఈ రోజున మున్సిపల్ వర్కర్ల నాయకులందరితో ఇవాళ కూడా చర్చిలు పిలిచారు కాబట్టి ఆ చర్చిల్లోని మరి న్యాయమైన డిమాండ్స్ ఏది ఉందో ఆ న్యాయమైన డిమాండ్స్ మరి సమస్యలు పరిష్కరించి మమ్మల్ని ఇదవ్వాలనుకుని మా సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈ ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం. రోజు 8వ రోజున మున్సిపల్ కార్మికులందరూ కూడా ఒంటికాల మీద నమస్కారం పెట్టి మరి జగన్మోహన్ రెడ్డిని వేడుకుంటూ, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మా సమస్యలు పట్టించుకొని తక్షణమే మా న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించాలని కోరుతూ ఈ రోజున చర్చల్లోనే మరి స్వచ్ఛమైన ఫలితాలు రావాలని కోరుతూ మున్సిపల్ కార్మికులు ఆశిస్తున్నారు. లేదచ్చో మరి సమ్మె మరింత ఉధృతం అవుతుంది.